మన వీడియో చూస్తారని అనుకుంటా. మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తిన్నారా? దుర్గాకి ఇట్లాంటి పులుసులు నచ్చనే నచ్చవు అసలు. ఇంకా ఏమంటే నేను పొద్దున నేను ఈ గుడ్లు చేయను కాబట్టి ఆడ పగులుతాయో అని ఇట్లా తెప్పట్టేసింది అనమాట మొత్తము. ఇవి కొంచెం వేయించుకున్న మసాలా కూడా బాగా ఉడకనిద్దాం నూనెలో, నీళ్ళు వేయకుండా కొంచెం బాగా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అనిత అయితే అంగడ పెట్టింది. ఏందంటారా, ఉల్లగడ్డలు కోడిగుడ్లు పులుసు ఈరోజు మా ఇంట్లో ఆ స్పెషల్. ఈరోజు వచ్చేసి ఉల్లగడ్డలు కోడిగుడ్లు పులుసు. దానికోసం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి తోలు తీసి పక్కన పెట్టింది దుర్గా. అంటే వాటి మీద ఉండి అది పులుసు ఉండాలా, అది అల్లం తెల్లగడ్డ దంచి పెట్టుకున్నా. ఇవి 4 ఉల్లగడ్డలు చిన్నవి, దానికి ఒక టమాటా, ఇంత ఎర్రగడ్డ ఈడైతే కోసి పెట్టారులేండి చూడండి. ఇందులో వచ్చేసి ఎర్రగడ్డ, లవంగాలు, యాలక్కాయలు, చెక్క, శనగ్గింజలు ఇవన్నీ వేయించి పెట్టుకున్నా. ఎందుకంటే ఇవి మనం మసాలా కొట్టాలి కదా. అందులోకి కొంచెం చింతపండు కడిగి నానబెట్టుకున్నా. ఇది కొబ్బరి, ఇవే మసాలాలు, ఇంకేం మసాలాలు లేవు. ఫస్ట్ అయితే అన్నీ మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసేస్తాం ఫస్ట్. నేనైతే ఇట్టే చేస్తాను, ఉల్లగడ్డలు వేసి చేసి ఈ మాదిరి చేస్తాం. శనగ్గింజలు వేస్తారు, మేమైతే వేసుకుంటాము. దుర్గా అయితే ఎందుకు అంటుంది, కానీ నేనైతే పక్కాగా వేస్తా. ఎందుకంటే ఉల్లగడ్డలు వేసినప్పుడు శనగ్గింజలు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి. కొంచెం కొబ్బరి పొడి, ఇంకా ఇందులోకి కారం. ఇది కారం బాగా బీభత్సంగా ఉంది, అందుకనే కొంచెం కారం తక్కువ. ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి మనం మసాలా అయితే పట్టేసుకుందాం. ఇందులోకి చింతపండు అన్నీ ఇందులో మసాలాలోనే వేసేసి అంతా మిక్సీకి అయితే వేసేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. దీంట్లోకే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నా. మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఫస్ట్ గుడ్లు వేసుకుందాము. గుడ్లు ఉడకపెట్టిన గుడ్లు ఉంటాయి కదా, అవి మళ్ళీ కొంచెం ఫ్రై అయితే చేసుకుందాం అందులో వేసి. అలానే గుడ్లు కొంచెం డీప్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టేసుకుంటే పగులుతాయి. చిన్న గుడ్లల్లో కొంచెం పసుపు వేసుకుంటే కలర్గా ఉంటుంది అనమాట. గుడ్లు వేయించుకునే ముందు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి గుడ్లకు, అప్పుడే అవి పని తగలకుండా ఉంటాయి, లేకపోతే పగులుతాయి గుడ్లు. గట్టితో కన్నా ఇలా చేసుకోవడం శ్రేష్టం. ఏడ పగులుతాయో అని ఇట్లా తెగపట్టేసింది అనమాట మొత్తము. ఇవి కొంచెం వేయించుకుంటే మనం తిరగబాతకైతే వేసేస్తాం. అన్ని వైపులా బాగా కొంచెం ఘాట్లు పెట్టుకుంటే మనం కూర చేసినప్పుడు ఆ పులుపు ఉప్పు ఏదైతే ఉందో గుడ్లల్లో బాగా పోతుంది. అందరికీ తెలిసిన విషయమే, కానీ మళ్ళీ చెప్తున్నాను. వేద్దాం బాగా. ఇవి బాగా వేగినాయి చూడండి, ఇలా దోరగా వేగేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని ఇందులోనే తిరగవాత వేసేసుకుంటే సరిపోతాయి. తిరగవాతకి తిరగవాత గింజలు వేసేసుకున్నా. కొంచెం చిటపటలాడితే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసి ఫ్రై చేద్దాం. బాగా తర్వాత ఉల్లగడ్డలు అయితే వేసేసుకున్నాం. ఉల్లగడ్డలు అయితే ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత మసాలా అయితే వేసేసుకుంటున్నా. మసాలా మిక్సీకి వేసా కదా, మసాలా కూడా బాగా ఉడకనిద్దాం నూనెలో, నీళ్ళు వేయకుండా కొంచెం బాగా ఇట్లా చేసుకుంటే కొంచెం సంగట్లేకైనా మామూలు కుబ్బుసులేకైనా చపాతీకైనా కూడా బాగుంటుంది అన్నమాట కూర. కొంచెం పులుసు కింద పెట్టుకుంటే ఇది బాగా కొంచెం ఉడికిన తర్వాత మసాలా ఇంకా మిగిలింది ఉంటుంది కదా ఇక్కడ, ఇదిగోండి నీళ్ళు వేసి కడిగేసి మిక్సీ వేసేస్తే సరిపోతుంది. ఇందులోకి రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంక ఇది బాగా ఉడికిన తర్వాత గుడ్లు మనం ఆల్రెడీ ఉడకబెట్టి వేయించుకొని పెట్టుకున్నాం కాబట్టి ఉల్లగడ్డలు ఉడికేంత వరకు గుడ్లు వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇవి బాగా ఉడకనిద్దాం ఫస్ట్. సగం పైనే ఉడికాయండి. ఇప్పుడైతే వేయించి పెట్టుకుని గుడ్లు కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ పులుపు ఉప్పు అనేది గుడ్లు లోపలికి కూడా వెళ్తుంది అని కొంచెం ఎక్కడో ఒక చిన్న ఆశ.
గుడ్లు కూర. ఈ కూర సంగట్లేకైతే చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టం సంగట్లేకి. కానీ ఇప్పుడు సంగటి చేయలేకని, కాకపోతే సంగటిలేకి బాగుంటుంది ఉల్లగడ్డలు అండ్ కోడి. దుర్గాకి ఇట్లాంటి పులుసులు నచ్చనే నచ్చవు అసలు. ఇంకా ఏమంటే నేను పొద్దున నేను ఈ గుడ్లు చేయను కాబట్టి ఏదో అలా సర్దుకొని తినేస్తుంది. తినకపోతే కడుపు మాడుతుంది కాబట్టి. లేకపోతే ఇట్లాంటి పులుసులు అస్సలు తిందమ్మ. ఏదో ఒకటి తినాలి కదా, రోజు ఈ గుడ్లు ఏం తింటాము. మాకేమో పులుసులు కొంచెం ఇంకా పెట్టేసి గుడ్లు కూడా ఉడికిపోతే లాస్ట్లో మనం కొత్తిమీర అనేది వేసేసుకుంటే మన కూర అనేది రెడీ అయిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఆ ఉల్లగడ్డ ఏదైతే ఉందో అది కొంచెం బాగా ఉడికిపోతుంది. ఉల్లగడ్డలు అంటే ఏమో అనుకునేరు, బంగాళదుంపలు, ఆలుగడ్డ అవి ఉంటారా, అవి మేము ఉల్లగడ్డలు అంటాము. ఉల్లగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. ఒక 10 నిమిషాల తర్వాత కూర అయితే రెడీ అయిపోతుంది. కొత్తిమీర చల్లేసుకొని కూర తిప్పేసుకుంటే మన ఉల్లగడ్డలు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి, తర్వాత రండి తిందాం. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. చూసారు కదా, మన గుడ్లు కూర అయితే, గుడ్లు ఉల్లగడ్డలు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి కూడా ఆఫ్ చేసేసాను అనమాట. కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. వీడియో చూస్తారని అనుకుంటా. మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? వేడి వేడి కోడిగుడ్లు ఉల్లగడ్డల పులుసు రండి తిందరు. కాకపోతే సంగటి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట అందులోకి. కానీ మన దగ్గర ఇప్పుడు సంగటి లేదు కాబట్టి అన్నంలోనే తినాలి. ఓకేనా? వచ్చేసేయండి తిందాం వెళ్ళి. బాగా ఆకలేస్తుంది, టిఫిన్ కూడా ఏం లేదు, చాయ్ ఒకటి తాగేసి గమ్మగా ఉన్నాం. ఇంకా పోయి ఎంత అయింది టైము?
12.
12:30 అయిందా? 12:30 అయిందో ఇంకా ఎక్కువ అయిందో చూద్దాం అన్నాడు. ఒకసారి టైం కూడా చూసి చెప్పేస్తాను. 12:45 అవుతుంది. ఇంకా టిఫిన్ కానీ ఏం లేదనమాట. ఇప్పుడు ఒకేసారి భోజనం అన్నం తినేస్తాము, మధ్యాహ్నం భోజనం అని చెప్పి అలానే ఉన్నాము. ఇంకా వెళ్ళి తింటాము, ఆకలేస్తుంది బాగా. మీరు కూడా వెళ్ళి తినండి, ఓకేనా? బాయ్.